తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
game changer మన ఇండియన్ సినిమాలో రూపొందుతోన్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో ఇది ఒకటి. ram charan అండ్ shankar లాంటి క్రేజీ కాంబినేషన్లో ఇది తెరకెక్కుతుండడంతో దీనిపై భారీ అంచనాలే నెలకొన్నాయి. మరీ ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ లాంటి ఆస్కార్ విన్నింగ్ సినిమా తర్వాత ram charan చేస్తున్న ప్రాజెక్ట్ కావడంతో దీనికోసం తెలుగు ప్రేక్షకులతో పాటు వరల్డ్ వైడ్గా ఉన్న సినీ ప్రియులందరూ ఎంతో ఎగ్జైటింగ్గా వేచి చూస్తున్నారు. ఇది ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు థియేటర్లపై దండయాత్ర చేద్దామా అని చాలా ఆసక్తిగా ఉన్నారు. అయితే ఆడియన్స్ వెయిటింగ్ అనేది రోజురోజుకి నీరు గారిపోతోందే తప్ప ఈ సినిమా మాత్రం రిలీజ్కి నోచుకోవడం లేదు. నిజానికి ఈ game changer షూటింగ్ ప్రారంభమై దాదాపు మూడేళ్లు అవుతోంది. అయినా ఇంకా ప్రొడక్షన్ దశలోనే ఉంది. వాస్తవానికి ఇది ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సింది, కానీ ఇండియన్ సినిమా వివాదం కారణంగా వాయిదా పడుతూ వస్తోంది. మేకర్స్ ఏమో అదిగో ఇదిగో అంటూ రిలీజ్ డేట్ని దాటవేస్తూ వస్తున్నారే తప్ప ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు. దీంతో ఇంకెన్నాళ్ళు ఈ గేమ్ changer షూటింగ్ని సాగదీస్తారంటూ ఫ్యాన్స్ నుంచి ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇలాంటి తరుణంలో నిర్మాత dil raju ఎట్టకేలకు ఈ game changer రిలీజ్ డేట్పై నోరు విప్పారు. తమ సినిమాను ఎప్పుడు రిలీజ్ చేస్తామన్నది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఒక సంకేతం ఇచ్చారు. రాయన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా గేమ్ చేంజర్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారని ఫ్యాన్స్ ప్రశ్నించగా క్రిస్మస్ పండుగకి కలుద్దామని dil raju చిరునవ్వులు చిందిస్తూ సమాధానం ఇచ్చారు. ఈ లెక్కన ఈ సినిమా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవయో తేదీన రిలీజ్ అవుతుందని అర్థం చేసుకోవచ్చు. నిజానికి నిన్నటిదాకా ఈ సినిమా దసరా కానుకగా అక్టోబర్ నెలలోనే రావచ్చని జోరుగా ప్రచారం జరిగింది. ఆగస్టులోపే షూటింగ్ కంప్లీట్ అవుతుందని, సెప్టెంబర్ చివరికల్లా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తవుతాయని రూమర్లు వచ్చాయి. అదే సెప్టెంబర్లో ప్రమోషన్ కార్యక్రమాలను చేపట్టి అక్టోబర్ పదవ తేదీన ఇది ప్రేక్షకుల ముందుకు రావడం పక్కా అని టాక్ వినిపించింది. దీంతో తమ అభిమాన హీరో సినిమా కోసం ఇంకెంతో కాలం వేచి ఉండాల్సిన అవసరం ఉండదని మెగా ఫ్యాన్స్ ఆనందించారు. కానీ ఆ ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించే లోపే నిర్మాత dil raju ఎవ్వరు ఊహించని ఒక బాంబుని పేల్చేశారు. తమ సినిమా దసరాకు రావడం లేదని, క్రిస్మస్కే రంగంలోకి దింపాలని చూస్తున్నామని ఆయన కుండబద్దలు కొట్టేశారు. దీంతో ఈ game changer కోసం ఇప్పుడు అభిమానులకు మరికొంతకాలం వెయిట్ చేయక తప్పదన్నమాట. మరి ఈసారైనా టైంకి రిలీజ్ చేస్తారా, లేకపోతే మళ్ళీ వాయిదా వేస్తారా అనేది వేచి చూడాల్సిందే.
అయిపోయి.